కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు పథకాలలో ఒక పథకమైన ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే మహాలక్ష్మి స్కీమ్ ఉందో ఆ స్కీమ్ పైన ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో ఒకసారి అడుగుదాం. అమ్మ చెప్పండి, ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఉపయోగకరంగా ఉందా? మీకు అన్ని విధాలుగా సౌకర్యాలు ఉన్నాయా?
అన్ని విధాలుగా ఎట్లుంటాయండి, పేదోడికి ఒక రూపాయి తగ్గిద్ది, ఉన్నోడికి రూపాయి పెరిగిద్ది. అంతేగాని ఇప్పుడు ముసలోళ్ళు, కాళ్ళ నొప్పులోళ్ళు బస్సు తొక్కుని వెళ్తున్నారు ఫ్రీ పెట్టినందుకు. కొంచెం ఛార్జీ తగ్గించి పెట్టే ఏం కాదు, కానీ ఇట్లా ఫ్రీగా పెట్టినందుకు అందరూ మీద పడి ముసలోడు అని చూస్తలే, పిల్లలు అని చూస్తలే, కండక్టర్ కూడా సరిగా ఫలాని టయానికి ఆపమన్నా కానీ ఆ దిగండమ్మా దిగండి అని అంటాడు.
అంటే దీన్ని ఉపయోగకరంగా అయితే లేదా?
ఉంది ఉంది కానీ సౌకర్యంగా ఉంది, కానీ కొంతమంది ఇబ్బంది పడతారు, కొంతమంది సౌకర్యంగా ఉంది.
ఇంకోటి ఏంటంటే అమ్మ మీరు చెప్పండి, ఈ ఉచిత మహిళలకి బస్సు ప్రయాణం అని పెట్టంగానే అనేక మంది తీర్థయాత్రలని అటు ఇటు గుళ్ళకి దర్శనాలకు వెళ్తారు. దానివల్ల ప్రభుత్వానికి నష్టమా లాభమా?
లాభమే,
లాభం లాభమేనా? ప్రభుత్వానికి ఎంత లాభం? మీరు టికెట్ తీసుకోవట్లే కదా ప్రభుత్వానికి.
నష్టం ప్రభుత్వానికి నష్టం, జనానికి లాభం.
ఓకే, దానివల్ల మీకైతే మహిళలకు ఉపయోగకరంగా ఉంది కదా.
మాకు ఉపయోగమే ఉంది.
ఏదైతే రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన మహాలక్ష్మి స్కీమ్ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఉపయోగకరమా లేదు ప్రజలకు నష్ట చేకూర్చే విధంగా ఉందా? ఒక పక్క కొంతమంది చెప్పడం జరుగుతుంది దీనివల్ల ప్రయాణానికి ఇబ్బందికరంగా ఉంది, ఆ ముసలోళ్ళకి కానీ వృద్ధులకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్తారు. దీనిపైన మీ అభిప్రాయం?
లేదు, ఇంతకు ముందు అంటే బాగా రష్ ఉండేది, ఇప్పుడు మహిళలకి ఫ్రీగా పెట్టారు. ఇది చాలా పీస్ఫుల్ గా ఉంది, వెళ్ళడానికి రావడానికి కూడా చాలా పీస్ఫుల్ గా ఉంది. మిగతా వాళ్ళకి తెలియదు. నేనైతే ఈ రోజు ఫస్ట్ టైం వెళ్ళడం, చాలా బాగుంది. టికెట్ లేకుండా ప్రయాణం చేయడం, ఒత్తిడి అలాంటివి ఏం లేదు, చాలా బాగుంది. ఇంకా ఇలాంటివి పెడితే ఇంకా పబ్లిక్ లో కూడా మంచి talk.
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు పథకాల పథకం ఏదైతే ఉందో దాన్ని ప్రజలకి ఇంప్లిమెంటేషన్ అవుతుందా కాదా? అదే కాకుండా ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆరు పథకాలలో ప్రభుత్వం చేపట్టిన వెంటనే రెండు పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీ పది లక్షలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఒకసారి పెద్ద ఆయనతో మాట్లాడదాం.
ఆ రెండు సక్సెస్ అయింది.
రెండు సక్సెస్ అయినాయా?
ఆ రుణమాఫీ ఒకటి ఫెయిల్ అయింది.
ఇంకో రుణమాఫీ ఒకటి ఫెయిల్ అయిందా?
Two lakhs twenty four hours లో మాఫీ చేస్తున్నాడు, అది ఫెయిల్ అయింది. మరి అది రైతు బంధు పదిహేను వేలు అన్నాడు, పదివేలు అది ఫెయిల్ అయింది. పదిహేను దొమ్మ కొట్టారు.
ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుందనంటే ఐదు ఎకరాల పైకి పడి ఉన్న వాళ్ళు అనేక మంది ఉన్నారు, వాళ్ళు దోచుకుంటారు కాబట్టి అలాంటి కాదు, ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి,
ఐదు ఎకరాలు మంచిదే.
అందుకనే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా,
టైం అంటే మరి వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నారు, వంద వంద మీటింగులు బహిరంగ సభల్లో అన్నారు. అది అమలు చేయాలి ఇమీడియట్లీ.
అమలు చేయాలి.
ఆ అమలు చేయాలి. వాళ్ళు ఆనందం, వాళ్ళు వాళ్ళు వాళ్ళ అప్పులు గిప్పులు వాళ్ళు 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 చూసుకుంటారు. మాకు ప్రజలకు మట్టికి న్యాయం చేయాలి.
మళ్ళీ రేవంత్ రెడ్డి మళ్ళీ కాంగ్రెస్.
ఓకే
పిల్లలకి జాబులు ఒకటి ఇస్తే కాంగ్రెస్ మళ్ళీ కాంగ్రెస్ వస్తుంది.
ఓకే అంతే.
కాలేజీ పిల్లలే ఎక్కువ ఉండరు, ఈ ముసలోళ్ళు కూడా అటే కాంగ్రెస్.
ఓకే ఓకే
మంచిగా ఉంది మాకు ఇప్పుడు బస్సు వస్తుంది ఫ్రీగా, మంచిగా ఉందండి, హ్యాపీగా ఉంది.
ఓకే ఓకే ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో ఆరు పథకాలు ఇంప్లిమెంటేషన్ అయితే నమ్ముతారా?
ఆ చేయాలి, ఆ, ఆరు పథకాలు మంచిగా రావాలి. ఆ? ఫ్రీ గ్యాస్ వస్తుంది అన్నది ఫ్రీ.
ये मुसलमानों को बीजेपी गवर्नमेंट क्या बोले, फोर परसेंट रिजर्वेशन निकालना बोले, वो निकालता तुम्हारा अच्छा होता,
ఆ. ఆ, क्या अच्छा होता, अच्छा होता, क्या होता बोलो, को क्या देता हूँ मोदी दे,
अच्छा अच्छा होता, वो निकाल देना। फिर ये आ, आने का बाद बीजेपी को डालते नहीं तो कांग्रेस को डालते, वोट कांग्रेस को डालते।
कांग्रेस को डालते। हाँ कांग्रेस।
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు పథకాలు ప్రజలకు ఉపయోగకరంగా ఉన్నాయా లేవా? అదే కాకుండా ఏవైతే సంక్షేమ పథకాలు జనాలకు ఇంప్లిమెంటేషన్ అయితేనే లేదా ఒకసారి మాట్లాడదాం. అన్న చెప్పండి, ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం అనేది మా పొట్టగొట్టారు, ఈ పథకం అనేది చెత్త పథకం అని చెప్పి మీకు సంబంధించిన తోటి సోదరులు కూడా చెప్తారు, మరి అది ఎంతవరకు కరెక్ట్?
మా ఆటోలకి ఇబ్బంది అవుతుంది కదా, జనం ఆటోళ్ళు ఎక్కట్లేదుగా. మగోళ్ళ వరకు ఎక్కితే బస్సు ఆటోలు నిండట్లేదుగా.
ఓకే,
ప్రయాణం చేసేదే ఎక్కువ ఆడోళ్ళు, ఇక బస్సులు బస్సులకే వెళ్ళిపోతారు.
అన్ని చోట్లకు బస్సులు ఉండవు కదా, కొన్ని చోట్లకు ఉంటాయి.
బస్సు మెయిన్ రూట్ వరకు ఇబ్బంది అవుతుంది అన్న.
కొన్ని చోట్ల కొన్నా మెయిన్ రోడ్డు వరకు ఇబ్బంది అవుతుంది కదా.
ఇప్పుడు ఆటోలు నడిచే రూట్ ఉన్నది, ఆటోలు నడిచే రూట్కి ఇప్పుడు మన కోదాడ పోయే రూట్ పెద్దగా ఆటోలు ఉండవు. ఇప్పుడు పాలేరు, సూర్యాపేట ఈ రూట్కి మరిన్ని ఎక్కువ ఆటోలే ఎక్కువ ఉంటాయి, బస్సులు తక్కువ ఉంటాయి. కానీ ఆ వరకు కూడా లేకోకుండా ఇప్పుడు మొత్తం బస్సులు ఎక్కేస్తుంటే బాగా ఇబ్బంది అయిపోతుంది. సాయంత్రం పూట ఇక్కడ చూస్తే చాలా వరకు జనం ఆ బస్ స్టాండ్కి ఈ బస్ స్టాండ్ జనం కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం ఆరు నెలలకు మించి ఉండదు, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది అని చెప్పి ఒక పక్క బీఆర్ఎస్ నాయకులు, అసలు మాజీ మంత్రి అయితే ఈ ఆరు నెలలు కాదు మూడు నెలలు కూడా ఉండదు అంటాను. మరి
ప్రభుత్వం అయితే మారదన్న, గవర్నమెంట్ అయితే మారదు.
అట్లా ఉంటది. గవర్నమెంట్ ఏర్పాటు చేసుకున్నాక వాళ్ళంత తేలిగ్గా తీసేసుకుంటారా?
పథకం కరెక్టే, మంచిగానే ఉన్నది. కానీ పెట్టుట్లో పథకం పెట్టుట్లో రాయితీ కలిపి అట్లే ఇప్పుడు పది రూ ఇప్పుడు మామూలుగా ఒక ఇరవై రూపాయలు ఛార్జీ ఉన్నది. గవర్నమెంట్ ఒక లేడీస్ కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం అని చెప్పి పది రూపాయలు ఇరవై రూపాయలు ఛార్జీని పది రూపాయలు చేసినట్టయితే బాగుండేది. అసలే ఫ్రీ అంటే జనం వచ్చేస్తున్నారు. కానీ లేడీస్ వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లెక్క వాళ్ళకి ఇస్తే బాగుండేది. మాకు ఏం కాకపోయేది, వాళ్ళకి ఏం. గవర్నమెంట్ కూడా ఇంత ఆర్టీసీ నడపాలంటే ఫ్రీగా నడపాలంటే డీజిల్ ఏం పుణ్యానికి వంద రూపాయలు లీటరు మాకు తెలిసిందే. ఇక అంత ఇబ్బంది అవుతుంది.
కేసీఆర్ పెట్టినట్టుగా ఈ వంద ఎకరం ఉన్నోడికి యాభై ఎకరం ఉన్నోడికి ఎట్టిచ్చిండో రైతు బంధు. ఇప్పుడు ఈ జన ఈ ఆడవాళ్ళకి ఇప్పుడు ఒక నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకో యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకో ఫ్రీగా పెడితే అదొక పద్ధతిగా ఉండేది.
ఒక కార్డు ఏదో ఒకటి
ఇప్పుడు
ఆ
ఆరోగ్య అట్లా పెట్టి
అన్ని ఎకరాలు ఇవ్వటం కరెక్టా, లేదంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రక్షాళన తీసుకొచ్చి ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఇస్తామంటారు?
లేదు లేదు, ఇయ్యకూడదు ఇయ్యకూడదు. ఇక ఉన్నోడికే ఎక్కువ పోతున్నాయి.
ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే ఇవ్వాలన్నా.
ఇవ్వాలన్న.
ఎకరాల లోపలికి
పది ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తే ఏమైతుంది? ఇప్పుడే చాలా వరకు అప్పు అయిపోతుంది.
అన్న, పది ఎకరాలు ఉన్నోళ్ళు ఎగసాయం చేయట్లేదు, కౌలుకి ఇస్తున్నారు.
వంద ఎకరాలు ఇచ్చిన వాళ్ళకి
వాడు ఎకరానికి పదివేలు చొప్పున పది ఎకరాలు పది పది లక్ష రూపాయలు వస్తున్నాయి.
ఇవి వస్తున్నాయి, మళ్ళీ కౌలు వస్తున్నాయి.
మళ్ళీ ఇవి ఒక లక్ష రూపాయలు వస్తున్నాయి. వాళ్ళు ఏం చేయకోకుండా అలాగే ఉంటున్నారు. కానీ కౌలు చేసే రైతులు ఆరిపోతున్నారు. చాలా ఎక్కువ కౌలు రైతులు చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఐదు ఎకరాల లోపే ఇవ్వాలి.
కానీ రైతు చచ్చిపోయిందంటే కౌలు రైత ఏ రైతు అన్నది చూస్తలే, రైతు అంటారు. ఆయన వ్యవసాయం చేస్తే మా ఊర్లో కౌలు చేసేటోళ్ళు అందరూ చాలా వరకు అప్పులు అయిపోయి ఉన్నారు. కానీ భూమి ఉన్నోడు వడ్డీ ఉన్న డబ్బులు వాళ్ళకే వడ్డీలకు ఇచ్చుకుంటూ వడ్డీల మీద వడ్డీలకు ఇచ్చుకుంటూ వాళ్ళు బతుకుతున్నారు. ఏమున్నది, మంచిగా కూర్చుంటున్నారు. ఒక ఎకరానికి ఒక ఎనిమిది బస్తాలు వడ్లు వస్తున్నాయి, తినటానికి సరిపోతున్నాయి. రైతు బంధు వస్తుంది, కౌలు వస్తుంది, వాళ్ళకి ఏది కావాలన్నా చనిపోయినా కానీ ఐదు లక్షలు బీమా అనేది వర్తిస్తుంది.
మరి ధరణి అనేది కరెక్టేనా?
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
కాదన్నా.
వద్దది.
ధరణి రద్దు చేయాలన్న, రద్దు చేయాల్సిందే.
రద్దు చేయాల్సిన
ధరణి వద్దు. ధరణి వల్ల కొంతమందికే అది రిజిస్ట్రేషన్ చేసుకుని కొన్ని ఘాట్ల భూములు, చాలా భూములు ఇప్పుడు రిజిస్ట్రేషన్ కాని భూములు చాలా ఉన్నాయి.
కొన్ని కావట్లే,
ధరణి వల్ల ఆగిపోయినాయి. ధరణి రద్దు చేసి ప్రక్షాళన చేసి మళ్ళీ మొత్తం ఎవరి భూమి వాళ్ళకే ఇచ్చేటట్టు చూడాలి, ఉపజెప్పాలి.
చెప్పాలి.
పెట్టిన మహాలక్ష్మి స్కీమ్ అనేది విద్యార్థులు మీకు ఉపయోగకరంగా ఉందా, లేకపోతే ఏమన్నా సౌకర్యాలు కరెక్ట్గా లేవా?
ఇలా పెట్టడం వల్ల కాలేజ్ స్టూడెంట్స్ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. పెద్దవాళ్ళు ఏమో అసలు అంటే సీట్ కూడా ఇవ్వట్లేదు కాలేజ్ స్టూడెంట్స్, చాలా ఇబ్బంది అవుతుంది. అంటే పెద్దవాళ్ళకేం బెనిఫిట్ అవుతుంది, మాకేమో ఇబ్బంది అవుతుంది.
మీరు నిత్యం ప్రయాణం చేస్తే మీకు ఇబ్బందికరమైన విషయం.
ఇబ్బందికరమే, ఎందుకంటే పెద్దవాళ్ళు నాన్ స్టాప్ గా ఆ యాత్రలని ఈ యాత్రలని ఊరికి వెళ్ళిపోతున్నారు. మాకైతే ఇబ్బంది అవుతుంది, ఇబ్బందిగానే ఉంది.
మీరేమో నిత్యం ప్రయాణం చేస్తారు, వాళ్ళు ఇవాళ కొత్త మురిపం కాబట్టి ఇప్పుడు చేస్తారు కదా.
ఆ, అట్లనే కానీ స్టార్టింగ్ లో ఉంటారు కానీ రోజు ఉంటూనే ఉన్నారు కదా మహిళలు.
ఇదే
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు పథకాలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టిన వెంటనే రెండు పథకాలను ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. ఒకటి ఆరోగ్యశ్రీ పది లక్షలు, ఇంకోటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ పథకం అనేది కరెక్ట్ అయినా కాదా? రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకం ప్రజారంజకంగా ఉందా?
ఉంది కదా, కరెక్టే కదా చేసింది. రెండు పథకాలు అయితే ఇప్పుడు చేశాడు కదా. ప్రస్తుతం చూస్తూనే ఉన్నాం కదా, లేడీస్ అనేది మొత్తం ఫ్రీ ఇచ్చాడు కదా బస్సులు అనేది.
ఓకే,
ఇప్పుడు రాను రాను ఇంకేమైనా ఉంటే చూడాలి కదా ఫ్యూచర్ అనేది, గెలిపించాం కదా.
కొంతమంది జెంట్స్ కి ఇబ్బందిగా ఉంది, కనీసం సీట్లు కూడా దొరకట్లేదు అంటారు మరి.
లేదు కదా, అదేం లేదు కదా అన్న. ఎక్కువ అంటే పాపులేషన్ ఎక్కువ లేడీసే కదా, ఏదైనా ఉన్నా లేడీస్ తోనే కదా ఫస్ట్ అయితే.
ఓకే
మనం అంటే నిలబడగలుగుతాం, లేడీస్ నిలబడలేరు కదా.
ఓకే,
దానివల్ల ఉచితం పెట్టడం వల్ల ఆయన సొల్యూషన్ అయితే కరెక్టే ఉంది, మంచిగా ఉంది.
మిగతా పథకాలు ఇంప్లిమెంటేషన్ అయితే నమ్మకం ఉందా మీకు?
అది ఉంటది కదా అన్న, ఇప్పుడు గెలిపించాం కదా, చేస్తాడనే నమ్మకంతోనే కదా వేసాం ఓట్లు మేము
అంటే మీరు కాంగ్రెస్ చేశారా ఓటు?
కాంగ్రెస్కే కదా.
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు పథకాలలో భాగంగా రెండు పథకాలు ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. దాంట్లో ప్రజలు ఏ విధంగా దీన్ని ఉపయోగకరమా లేదా అని భావిస్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి పెద్ద ఆయన, ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు పథకాలు అనేది ఉపయోగకరమేనా కాదా?
ఆరు పథకాలు మంచివే కానీ మన జనం ఉపయోగించుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనం జనం ఆడోళ్ళకే బస్సులు ఎక్కడానికి ఇచ్చేదాన్ని వారే మగోళ్ళందరూ గట్టి పారి నుంచి ఎక్కితే మరి ఈ ముసలోళ్ళు తసలోళ్ళు మగోళ్ళందరూ కూలబడిపోవాల్సిందేనా?
అంటే మొగలకి ఉపయోగకరంగా లేదా?
ఉపయోగకరంగా అంటే వాళ్ళు నెడతా ఉండ్రి తగిలి ఆడవాళ్ళు నెట్టి పారేస్తున్నారు. మగోళ్ళు ఏం చేస్తారు? ముసలోళ్ళు కింద పడుతుంది.
మరి వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది అందుకనే.
మరి ఫిఫ్టీ పర్సెంట్ ఉందని తగిలి నెట్టట్లేనా?
మిగతా ఏదైతే రైతు రైతు బంధు కానీ లేకపోతే ఆరోగ్యశ్రీ కానీ ఇవన్నీ ఉపయోగకరంగా ఉంటాయా?
మరి ఉపయోగకరమే, మరి ఉపయోగించుకుంటే ఉపయోగకరం, మరి ఉపయోగించుకోకపోతే అన్ని దుర్వినియోగం.
అంతే, దుర్వినియోగమే.
మన.
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు పథకాలలో ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకి ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ఉపయోగకరమా లేకపోతే కొంతమంది చెప్తారు ఓన్లీ ఆడవాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉందన్నాక వాళ్ళకి ఉచిత ప్రయాణం పెట్టడం వల్ల మగవాళ్ళని అందరూ నెట్టి పడేస్తారు. ఆ విధంగా జరుగుతుంది ఏమన్నా?
ఇది పెట్టడం బాగానే ఉంది.
బాగానే ఉందా? దీనివల్ల ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుందా?
దీనివల్ల ప్రతి ఒక్కరికి ఉపయోగం
మహిళలకి రెండు వేల ఐదు వందల పథకము కానీ, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ కానీ, రైతులకి పదిహేను వేలు, కౌలు రైతులకు పన్నెండు వేలు అనే పథకాలు పెట్టారు. ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ అయితే నమ్మకం మీకుందా?
అయితే బాగుంది నన్ను అవుతుందా కాదో తెలియదు.
మీరు ఇంతకు ఏ ఏ గవర్నమెంట్ రావాలని కోరుకున్నారు?
మంచి చేసే గవర్నమెంట్ కావాలనుకున్నాను.
ఓకే, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ఉపయోగకరంగా ఉందా? అదే కాకుండా అనేక పథకాలు అనేది గత ప్రభుత్వంలో ఇంప్లిమెంటేషన్ కాలేదని ప్రజల నుంచి వస్తుంది. మీరు దాన్ని ఏ విధంగా అనుకుంటారు?
అవును. అయితే బీఆర్ఎస్ బాగలేదు, ఇది బాగానే ఉంది. కానీ ఇప్పుడు డబ్బులు లేనిది ఏం చేసిరండి మీరు? పది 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 లక్షలు డబ్బులు ఎమ్మటే ఇవ్వాల్సినవి కావు కదా. ఈ బస్సు ఏముంది, వాడు ఆర్టీసీ మీద నెట్టారు, వాడికి రోజు లాస్ అయింది. ఈ రెండు ఆయన ముందుకు ఇచ్చినా సుఖం లేదు. నువ్వు ఇంతవరకు నాలుగు వేలు అమ్మటే ఇలా రెండు వేలు కూడా ఇలా పింఛను, సన్న బియ్యం అనలేదు, కరెంట్ అనలే. అది టైం తీసుకోవాలి మీరు కూడా.
ఏదైతే రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలలో ప్రజలకు ఉపయోగకరంగా ఉన్నాయా లేవా? దాన్ని మీరు ఏ విధంగా ఉపయోగకరంగా ఉన్నాయనుకుంటారా లేదా?
ఉపయోగకరంగా ఉన్నాయి, స్త్రీలకు ఉపయోగకరంగా ఉన్నాయి. కానీ మళ్ళీ ప్రభుత్వం కేసీఆర్ లాగా మళ్ళీ లాస్ వస్తుంది బడ్జెట్ అని దాంతో ఆలోచించడం జరుగుతుంది. జనం మొత్తం అదే అనుకుంటారు, జనాల వరకు నచ్చేది వ్యవహారం కాదు అనేది అనుకుంటారు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు అనుకుంటారా మీరు?
ఎక్కువ ప్రభుత్వం ఉండదని అంటలేదు, కానీ ఈ యొక్క మహిళలకు బస్ ఛార్జీలు అన్నది లేకుండా ఎక్కేయటం ఉంది. ప్రభుత్వం కేసీఆర్ ప్రధాన కాల్ చేసిపోయింది కదా, మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కూడా ఇట్లా చేస్తే చాలా వరకు పడేదేనా అనే ఆలోచనతో చాలా ప్రజలు మొత్తం ఈ రకంగా అనుకోవడం జరుగుతుంది.
ఇది కాకుండా మిగతా ఏవైతే పది లక్షలు ఆరోగ్యశ్రీ కానీ మిగతా పథకాలు అవి కరెక్ట్ ఇంప్లిమెంటేషన్ అయితే అనుకుంటారా?
పర్లేదు రే, చాలా
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు పథకాలు అనేది కరెక్టేనా? దానివల్ల ప్రజలకు ఉపయోగకరంగా ఉందా లేకపోతే ఎవరికైనా ఇబ్బందికరంగా ఉందా?
నాకు తెలిసిన మట్టుకైతే మా ఆటో వాళ్ళకైతే మస్తు ఇబ్బంది. వాస్తవంగా అయితే ఆ మ- పథకం ఏందో పెట్టింది ఏదో ఆ కొద్దిగా బంగారం మీదనో లేకపోతే స్కూల్ పిల్లగాళ్ళకు, లేకపోతే మీ హాస్పిటల్ పిల్లగాళ్ళు ఉంటారు కదా చదువుకున్న దానికి, వాళ్ళకి అట్ట సాయం చేసినా బాగుండేది. ఆ హాస్పిటల్ కన్నా
ఆరోగ్యశ్రీ పది లక్షలు పెట్టారు మరి అది
ఏ అవి పెద్ద పెద్ద వాటికి కదా, చిన్న చిన్న వాటికి కాదు కదా. జ్వరం వచ్చినా గిరం వచ్చినా వాటికి లేదు కదా అది. ఇప్పుడు కాళ్ళు వచ్చినా చైన్ వచ్చినా వాటికైతే పనిచేయదు అది. ఆయన కిడ్నీలు గుండెలు వాటికేగా పనిచేసేది.
ఓకే
అవి ఎప్పుడో ఒకసారి ఎవరికో లాస్ట్ స్టేజ్ కి అవి. ఆ ప్రైవేట్ హాస్పిటల్ ఉచితంగా ఆరోగ్యశ్రీ పెట్టినా బాగుండేది. ఆ.
చెప్పండి, ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టాలని డిసైడ్ అయిన పథకాలు అనేది ప్రజలు ఉపయోగకరంగా ఉంటాయా లేవా?
ఉంటే లేకనే రోజు మరి ఈ బస్సు ఛార్జీలు చాలా అవుతున్నాయి కదా. రేపు లాస్ట్కి ఏమవుతుంది? ఇప్పుడు తలకాయకి ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మూడు లక్షలు రెండు లక్షలు అంటారు. రేపు లాస్ట్కి ఎన్ని లక్షలు అయితే, నెలకి ఎన్ని లక్షలు అయితే, సంవత్సరానికి ఎన్ని లక్షలు అయితే, ఐదు సంవత్సరాలకి ఎన్ని లక్షలు అయితే, లాస్ట్కి ఏమైతుంది?
ఓకే,
అంతా ప్రభుత్వం ఉంటుందా కూలిపోద్దా?
అంటే ఉచిత బస్సు ప్రయాణం అనేది కరెక్ట్ కాదా?
కరెక్ట్ కాదు మరి అది. దానివల్ల ఇప్పుడు దానికి ప్రభుత్వానికి గండి పడ్డట్టే కదా.
ఓకే
ఇప్పుడు ఆటోలు పోయేటోళ్ళు ఆటోలకి ఆటోకి వినియోగిస్తారు.
ఓకే
అట్లా పోయకుండా ఇప్పుడు దానివల్ల ప్రజలు ఆడ మనుషులు పోతారు.
ఓకే,
ఓకే, కాకపోతే అరవై సంవత్సరాలు దాటిన ముప్పై సంవత్సరాలు దాటిన అది ఒక లిమిట్ ప్రకారం పెట్టాలి. దీనివల్ల గవర్నమెంట్కి ఎంత లాస్, రోజుకి ఎంత లాసు?
అదే
ఒక యాభై లక్షలు, సంవత్సరం నెలకి ఎన్ని లక్షలు అవుతున్నాయి? అట్లా దానివల్ల లాస్ అవుతుంది.
అదే కాకుండా రైతులకి ఏదైతే ప్రవేశపెట్టాలనుకున్నారో అది మరి
అది ఓకే. రైతు ఇవాళ రేపు రైతు రైతు ఎవరైనా మీకైనా నాకైనా మంచిగా ఉండేది. ఇలా భోజనం పెట్టాలంటే రైతే పెట్టేది భోజనం. ఎవరైనా పెట్టలేస్తారు, ఏమైనా బండిలు వేస్తారా ఎవరైనా?
లేదు.
కాకపోతే తెల్లగా పుల్లగా బట్టలు వేసుకుని మనం అటు ఇటు తిరగడం తప్ప రైతు చేసే పని రైతు చేయాలా, ఎవరు చేసే పని వాళ్ళు చేయాలా?
ఏదైనా కానీ ఉచిత బస్సు ప్రయాణం అనేది కరెక్ట్ కాదు.
పెట్టడం కరెక్ట్ కాదు. మరి దానికి రోజుకి ఎన్ని లక్షలు అవుతున్నాయి, సంవత్సరానికి ఎన్ని లక్షలు అవుతున్నాయి, ఐదు సంవత్సరాలకి ఎన్ని లక్షలు అవుతున్నాయి?
ఓకే
దానివల్ల చాలా కష్టాలు.
భూములు కాల్ చేసాడు, ఫస్ట్ పాస్బుక్లు ఇచ్చాడు.
ఓకే ఓకే
దాన్ని రద్దు చేస్తే మళ్ళీ ఏం చేస్తాడు?
మరి సొంత భూమి ఒకళ్ళు సేద్యం చేసుకున్న వాళ్ళకి వాళ్ళ దగ్గర కొన్న వాళ్ళకి పట్టాలు ఇచ్చాను, మరి వాళ్ళ పరిస్థితి?
వాళ్ళకి ఇంకా ఎక్కే భూములు ఉన్నాయండి.
ఓకే
కుంట రెండు కుంటలు నాలుగు కుంటలు భూములు ఉన్నాయి. వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. నేను నాలుగు నలభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో నేను ఒక నాయకుడిని.
ఓకే
కానీ ఇలాంటివి చేయటం వల్ల ఆయన మంచిగానే చేసింది. కానీ కొంతమందికి ఐదు ఆరు కోట్లు ఎక్కిలు ఇంకా ఈఆర్ఓలు దెబ్బేశారు.
ఓకే ఓకే
ఎక్కిస్తాం ఎక్కిస్తామని డబ్బులు తీసుకొని కూడా అలాంటి ఎక్కికుండా పోయారు వాళ్ళు.
ఓకే
వాటిని పట్టుకొని మేము పది సంవత్సరాలు తిరిగింది. నా సొంతది నాదే, పది కుంటలు ఎక్కాలా.
ఓకే ఓకే
పది సంవత్సరాలు మేము తిరిగినా కూడా ఎక్కల. మరి ఈసారి అన్న మా రేవంత్ రెడ్డి గారు ఎక్కిస్తాడు ఎక్కియడం తెలియదు.
మరి రేవంత్ రెడ్డి గారు ధరణి కరెక్ట్ కాదు, ధరణిలో చాలా లోటుపాట్లు ఉన్నాయి, దాన్ని తీసేస్తానంట.
లోటుపాటు అంటే చూసి ఎవరి అన్న ఉంటే ఇప్పుడు అక్కడికైనా తీసుకున్న వాళ్ళ భూములు తీసుకోవటం అది కరెక్టే అది. కానీ మొన్న ఎక్కించుకోవటం మంచిది, దానివల్ల మంచిది.
ఓకే
అదిగాక ఇప్పుడు ఈ బస్సులు
ఫ్రీ పెట్టింది కదండి, వీటి వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే అట్లా కాకుండా ఒక ఇప్పుడు ఎనభై రూపాయలు ఛార్జ్ ఉంది అనుకోండి, అరవై రూపాయలు ఛార్జ్ చేసి ఆడవాళ్ళకి కనీసం ముప్పై రూపాయలు ఛార్జ్ చేసినా అది ముప్పై, ఇప్పుడు ఆడవాళ్ళకి ఎనభై అన్న కాడ ముప్పై చేసి మగవాళ్ళకి అరవై చేసినా గవర్నమెంట్కి లాభమే, మనుషులకు కూడా బాగుండేది.
ఉపయోగకరంగా ఉంటుంది.
ఇప్పుడు ఫ్రీ అని వాళ్ళకి చూడు, అసలు కాలు పెట్టినా కూడా సందు లేదు, ఎట్టు పోవటానికి కూడా అంత హీనంగా ఉంది. వంద మంది ఆడవాళ్ళు ఎక్కితే ఒక పది మంది కూడా మగవాళ్ళు ఎక్కలేకపోతున్నారు. నాయకత్వం మరి ఏం చేస్తాడో చూద్దాం కొన్నాళ్ళు.
ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదన్న మీ ఉద్దేశం?
ఉండదన్న, ఉండదు.
ఉండదా? ఎందుకని?
ఎందుకనంటే ఇప్పుడు అన్ని రెండు సంవత్సరాలు అంటే రెండు సార్లు గెలిచి తిప్పుకుండా వచ్చిండు కదా, ఇప్పటికి అవకాశం ఇస్తే వాళ్ళు ఇంకొద్ది మార్పు వచ్చేది. దాని తర్వాతకి ఆయన్ని గెలిపిస్తే బాగుండేది, అదర్ పార్టీని గెలిపిస్తే బాగుండేది. ఇప్పుడు అవకాశం లేదు. ఇప్పుడు చూడు, ఆరు నెలలే, ఆరు నెలల్లో ఆరే ఆరు నెలల్లో ఖచ్చితంగా రీఓటింగ్ కావాలా, ఎలక్షన్ కావాలని అడుగుతారు చూసినా, అట్లా ఖచ్చితంగా వస్తుంది.
ఓకే,
ఇంకోటి, ఇదే ఐదు సంవత్సరాలు ఇట్నే నడిస్తే ఈ TELANGANA ని మన ఈ రేవంత్ రెడ్డి గారు అమ్మేస్తాడు. ఇది లైవ్లో టెలికాస్ట్ చేసుకోండి.
అంతేనా? ఓకే.